Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మరియు అక్టోబర్ సెకండ్ అంటే గాంధీ జయంతి, మహాత్మా గాంధీ గారి జయంతి కూడా ఈరోజు అందరికీ శుభాకాంక్షలు చెప్తూ నేనైతే బాయికడికి వచ్చిన. చూడండి, బాయికడికి వచ్చే వరకు ఇంటికాడ ఇవాళ లేచినాక ఎంత పని ఉంటుంది ఆడోళ్ళకైతే, సదిరినా కొద్ది ఒడవనే ఒడవది కదా. ఇక అవన్నీ వేసుకొని వచ్చేసరికి ఇక నా కోసం ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాయి చూడండి. ఇదంతా కుప్పలు, ఈ కుప్పలు అయితే అన్నీ అయితే ఎత్తిపోయాలి ఫ్రెండ్స్. చూడండి, బర్రెలు ఉంటే పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఏది వచ్చినా సరే మనకైతే ఈ డ్యూటీ అయితే తప్పనిసరి కదా ఫ్రెండ్స్. చూడండి, ఇక నేనైతే ఇంతంత అన్నం తినైతే ఇక ఈడికైతే వచ్చిన, వచ్చి ఇక పెండనైతే తీసేస్తున్నా. ఇక పెరిగి పెద్దది అవుతుంది మా పెంట కుప్ప. చూడండి, అన్ని ఇక చెర్లకు పోవడైతే లేవు కదా, లేవు కాబట్టి ఇక్కడనే ఉంటున్నాయి. ఇంకా మస్తుగా అయ్యేది, ఇన్ని బర్రెలకి ఎంత ఉండాలి, మస్తు పెండ అయ్యేది. కానీ ఊరుకు దగ్గర ఉన్నాం కాబట్టి పెండనైతే చాలా రోజు వేసుకోపోతూనే ఉంటారు కదా. ఇక నేనైతే ఇక ఏమన్నా నాకైతే నోట్లో నాలుక లేదు, అందుకే ఏమన్నా అది మా సార్ డైలాగ్, నీకు నోట్లో నాలుక లేదు నువ్వు ఎవరిని ఏమనవు తీసుకోపోతుంటా కూడా అని అంటారు అన్నట్టు. పాపం ఏం చేస్తాం, మనకున్నాయి కదా బర్రెలు, వాళ్ళు కల్లాపి ఇంతకుముందు వాకిలి ఎట్లా చల్లుకుంటారు ఎప్పుడు పెండతోనైనా. ఇక ఇదండి, ఇక ప్రతి ఒక్కరు ఈ ఫీల్డ్లోకి దిగాలనుకుంటే మాత్రం ఇక ఇవన్నీ అయితే ఆలోచించుకోండి. రోజైతే ఇక గడ్డేసుడే వేసుడు, పెండ తీసుడు, ఏదైతే ఖచ్చితంగా ఏం పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఆపతి పడ్డా సంపది పడ్డా ఫస్ట్ వీటిని అరుచుకున్నాకనే మనం ఇంకా ఏ పనైనా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆపతి సంపద అనే కాదు, మనకి ఇట్లాంటి కైకిలి దొరకని సమయంలో కూడా ఇది బెటరే. కానీ ఇక వెనక ముందు అయితే చేసేటోళ్ళు ఉండాలి, వెనక ముందు చేసేటోళ్ళు లేకపోతే ఇక మనమే సుక్కలు చూడాలి. ఇక మా పరిస్థితి అయితే గదే. వెనక ముందు చదిరేటోళ్ళు ఉంటే కొంచెం ఒక్క రోజు రెండు రోజులు అట్లా రెస్ట్ తీసుకోవచ్చు ఒక పూటనన్నా. కానీ పొద్దు మాపు వీటిని అయితే అరుచుకుంది అయితే తప్పదు కదా. గడ్డేసుడు, పెండదీసుడు, పచ్చిగడ్డి కోసుడు, ఇంకా పాలు పిండితే ఇంకా డబల్ పని. ఓన్లీ తినేసి వచ్చినాం ఫ్రెండ్స్ మేమైతే. మీరు అందరు తిన్నారా తినలేదో, ఏ టైంకి చూస్తుర్రో నా వీడియో ఆ టైంకు పొద్దున తినేవాళ్ళు పొద్దున, మధ్యాహ్నం తినేవాళ్ళు మధ్యాహ్నం, సాయంత్రం తినేవాళ్ళు సాయంత్రం. తిన్నారా లేదా, ఏం కూరలతో తిన్నారో కామెంట్ చేయండి. ఎంగిలి పూల బతుకమ్మ రోజు ఏంటి అందరూ పెత్త రమాస పితృదేవతలకి అంటే మన స్వర్గస్థులైన వాళ్ళు చనిపోయిన వాళ్ళకి బియ్యం ఇస్తారు కదా ఈరోజు అయితే. ఇస్తారా మీ సైడు ఇట్లా చనిపోయిన రోజు బియ్యం ఇస్తారా ఇవ్వరా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సైడ్ మాత్రం చాలామంది ఎంగిలి పూల బతుకమ్మ రోజు కూడా మేమైతే బియ్యం ఇస్తాం పెద్దవాళ్ళకి. కొందరు వచ్చేసి మా అమ్మ వాళ్ళు వచ్చేసి దసరా రోజు ఇస్తాం, విజయదశమి రోజు ఆ రోజు ఇస్తారు. ఈ రోజు ఎంగిలి పూల బతుకమ్మ రోజు కూడా బియ్యం అయితే ఇస్తాం పెద్దలకి. ఓకేనా? చూడండి ఇక ఈ పని అంత అయ్యే వరకు ఈ ఎండలు ఒకటి ఘోరంగా అంటే ఘోరంగా కొడుతున్నాయి ఎండలు అయితే, ఈ ఎండలు కొడుతున్నాయి. ఇగో ఇది వచ్చేసి మా మొన్న ఇంజక్షన్ ప్రెగ్హీట్ ఇంజక్షన్ వేసినాం అక్క, ఏదో వచ్చిందా రాలేదా అని ఒక బ్రదర్ అయితే చాలా కామెంట్ పెడుతుండు కదా. ఆల్రెడీ వచ్చింది, బుల్ అయితే క్రాస్ అయింది. ఇప్పుడు వచ్చే సెవెన్ టు టూ అవర్స్కి వస్తుందని చెప్పినాం కదా, సెవెంటీ టూ అవర్స్కే వచ్చేసింది. సెవెన్ టు టూ అవర్స్ అంటే ఆ ఇంజక్షన్ వేసిన తర్వాత సెవెంటీ టూ అవర్స్ రావచ్చు, ఇంకో ఫైవ్ డేస్. కానీ ఎదకు రావడం మాత్రం చాలా గ్యారంటీ. బుల్ క్రాస్ అవ్వడం కూడా జరిగింది. టెన్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి బుల్ క్రాస్ అయిన తర్వాత ఒక ఇంజక్షన్ కూడా వేయాలి. ఏంటి హార్మోన్ ఇంజక్షన్ వేస్తే ఇంకా అలాగే సూడైతే నిలిచిపోతుంది. చూడండి ఇది ఇదే కదా ఆ రోజు అయితే చెప్పినాం బుల్ క్రాస్ అయింది అన్ని అయితే వీడియోనైతే పెట్టిన. ప్రెగ్ హీటు అదైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే మనకైతే చూపిస్తుంది. ఇవి రెండు చాలా ఇబ్బంది పెడుతున్నాయి కట్టడానికని చెప్పిన కదా. దీనికి వచ్చేసి ట్యాబ్లెట్స్ దీనికి అయిపోయినాయి, దీనికి ఇంజక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఇక ఎప్పుడు ఇక మళ్ళీ వీటి కన్ఫర్మ్ అవుతుందా లేదా, త్రీ మంత్స్కి అయితే కన్ఫర్మ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ రిజల్టే. త్రీ మంత్స్కి అయితే మళ్ళీ చెకప్ చేయించాలి. చెకప్ చేయిస్తే ఇక కొంచెం అమ్మాయి అని మూస తీసుకోవచ్చు. ఎందుకనంటే పాలు ఇస్తేనే మాకు రెక్కాడితేనే డొక్కాడని పరిస్థితులు కదా, మాకు ఇవి పాలు ఇస్తేనే మాకైతే ఆదాయం. ఇప్పుడైతే చాలా పాలు తక్కువైనాయి, ఇంట్లో ఇక చాలా ఇబ్బంది ఉంటుంది కదా, పాలు ఇస్తేనే చాలా మాకైతే కొంచెం అన్నింటికి మాకు ఇది ఒక పని అన్నట్టు. అట్లా వేరే కైకిలు కూడా పోతాము, కానీ మనకు కైకిలు వచ్చేసి ఊకే దొరకదు కాబట్టి ఇక దీని మీద డిపెండ్ అవ్వడం. ఒక్కదానికైనా ఒక్కదానికైనా పనిచేసుడే, రెండింటికైనా పనిచేసుడే కదా. అందుకోసం మేమైతే ఈ ఫీల్డ్లోకి దిగినాం. ఇక ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళైతే కంపల్సరీ ఎంచుకొని ఇవన్నీ పనులు గుర్తుపెట్టుకొని రండి. లేకపోతే ఇక అన్ని పనులను పెట్టి వేయించాలి అని అంటే ఇక మీరే ఉంటారు. అదైతే మెయిన్గా చెప్తున్నా. అక్క ఈ ఫీల్డ్లోకి దిగాలని అనుకుంటున్నా అని చాలామంది అనుకుంటారు కదా, వెనకాల మీకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటే తప్పకుండా దిగండి, ఓకేనా? తప్పకుండా దిగండి, తప్పకుండా చేయండి. చేస్తాం, పని ఉంటుంది, పైస ఉంటుంది, కష్టం ఉంటుంది. మూడు, పని, కష్టం, పైసా, మూడు ఉంటేనే మనం ఈ దీంట్లో ఫీల్డ్లో నెగ్గుకు రాగలుగుతాం. మళ్ళీ కొత్త కొత్తగా అయ్యే వాళ్ళైతే వెనకాల సపోర్టు, బాగా అవగాహన తెలిసిన వాళ్ళైతే చాలా ఉండాలి, ఓకేనా? ఇప్పుడు నీళ్ళు పెట్టుకుంటా పేలు కడగాలి, నీళ్ళు పెట్టుకుంటా పేలు కడుగుదాం అండి. ఈ పెండ ఇంకో వన్ అవర్ అయితే అయిపోతుంది. పెండ తీసుడు అయిపోయినాకనైతే రోజైతే ఇదైతే ఊడవాల ఫ్రెండ్స్ గచ్చు. ఎందుకనంటే మనకు వర్షం పడ్డా లేకపోతే అవి మూత్రం పోసినా ఇగో ఇదంతా ఈ పెండ ఇదంతా అంటుకొని మనం పాలు పిండడానికి ఒకవేళ ఆగమాగం నడిచినాం అనుకోర్రి ఇదంతా జారుతుంది. అందుకోసం అయితే ఇదైతే రోజైతే నేనైతే క్లీన్ చేస్తా. ఇక నీళ్ళు ఎక్కువ వాటర్ సౌకర్యం ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ పెండ తీయగానే నీళ్ళు అయితే పట్టేస్తారు. మనకైతే నీళ్ళ సౌకర్యం ఎక్కువ లేదు కాబట్టి ఇట్లా ఇక ఊడ్చేసి ఇట్లనైతే మొత్తం అయితే ఎత్తుతా నేనైతే. చూడండి ఎండనైతే విపరీతంగా కొడుతుంది ఫ్రెండ్స్. అందుకే ఇగో స్నానం అయితే చేపిస్తున్నాం. రోజైతే స్నానం అయితే చేయించాలి. చూడండి రొచ్చు చూసిర్రా ఎట్లుంటుందో. ఇగో ఈ బర్రెలు అయితే ఎప్పుడు పెండల్నే. ఓకే బ్రష్ అయినా ఉండే
నెక్స్ట్ ఈ బర్రెకి స్నానం.
బ్రష్, బట్టల బ్రష్
బ్రష్ ఇటు సైడ్ ఉంది.
వేసి రాయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇగో బర్రెలు ఉంటే ఇగో ఈ పని ఉంటుంది ఇంతగానో. చూసిర్రా, మనకు బర్రె ఈనిన తర్వాతనైతే కంపల్సరీ స్నానం అయితే కంపల్సరీ ఫ్రెండ్స్. చూడండి క్యాప్ ఏంటా అనుకుంటుర్రా, ఎండనైతే మస్తు కొడుతుంది, అందుకే ఏం దొరకలే టవల్ గిట్లా, అందుకే ఈ క్యాప్ ఇక్కడ ఉండే పెట్టుకున్నా. చూడండి ఇది fifth month, five months pregnancy. Five సిక్సా
eight.
ఎయిటా sorry eight months అంట. ఇది మన లోకల్ లోకల్ బర్రె వచ్చేసి కొమ్ములు అంటే ఇట్లే ఉంటాయి చూడండి.
లక్ష్మి వాళ్ళ నాలుగో పాప.
లక్ష్మి వాళ్ళ నాలుగో పాప. మా లక్ష్మిని అయితే గుర్తుపెట్టుకున్నందుకైతే చాలా thanks. ఒక తమ్ముడేమో అది కామెంట్ చేసిండు, అక్క లక్ష్మి డెలివరీ టైము ఎప్పుడు అని అయితే పెట్టిండు. ఇక డెలివరీ టైం అయితే ఈ పండుగ లోపు ఎప్పుడైనా కావచ్చు,
ఫిఫ్టీన్ డేస్
ఫిఫ్టీన్ డేస్ అంట. ఈ పండుగ లోపు అయితే ఎప్పుడైనా కావచ్చు. చూడండి ఇక ఒక్కొక్క బర్రెనైతే కడుక్కుంటే అటు కట్టేసిన ఆ బర్రెలనైతే అక్కడికి పోయింది.
పండుగ.
అవు చూడండి, గోడ కొంచెం తక్కువ అవుట్లా.
ఇగో హైట్ తక్కువ అయ్యేసరికి ఇగో పోట్లాటకు సిద్ధం అంటున్నాయి ఇవి రెండు. అందుకే హైట్ లేపాలి ఇది.
ఓకే దా, నీ స్నానం అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ బఫెల్లో అయితే కమింగ్ వచ్చేసింది. అయ్యో నీళ్ళు అయితే తాగుతుంది. ఇది అయితే బన్నీ గేదెనే చూడండి. మన దగ్గర బన్నీ గేదెలే ఉన్నాయి, లోకల్ ఉన్నాయి, అంతేగాని ముర్రనైతే లేవు. తెచ్చుకోవాలి ముర్రనైతే. చూడండి పెద్దవి. వీటిలలో కూడా మనం ఇక కొమ్ములం బట్టి అయితే గుర్తుపట్టచ్చు కంపల్సరీ. చూడండి స్నానం పోతుంటే ఇంకో బుక్ ఎక్కువ తాగుతాయి, అస్సలు కదలే, ఎందుకంటే ఎండనైతే విపరీతంగా కొడుతుంది.
ఎండను రా చూడండి, ఎండ చిక్కుమని మెరుస్తుంది.
చూడండి ఎండ ఎక్కువ అని పెడుతుంది. ఇక డైలీ డ్యూటీ మాదైతే ఇదేనుల్లా, మాది రియల్ లైఫ్ కాదు, రియల్ లైఫ్ మాది.
మా బతుకమ్మ పండుగ ఇన్నే.
యూట్యూబ్లో రీల్స్ కోసం కాదు, మాదైతే రియల్ లైఫ్ ఇది. డైలీ డ్యూటీ డైలీ మనది. ఇది వచ్చేసి చూడండి, చివరి వరకు చూసినందుకైతే చాలా thanks. తప్పకుండా మోర్ వీడియోస్ కావాలనంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ వల్ల ఇంకా ముందుకెళ్ళాలని అయితే కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. అరే ఇటు చెప్పురా, బాయ్ చెప్పురా, చెప్పు. చెప్పదంట, వీటితోనే మాట్లాడడం.